అక్కడ ఏదో ఉంది. ఈ పెన్ను బాగుందా? మ్యాజిక్ పెన్నా? ఏం రాస్తా? హా, కీస్ అని రాస్తాను. The magic pen. ఆ నిజంగా కీస్ వచ్చేసాయంటి. ఇప్పుడు అమ్మ అని రాస్తాను.
హా, ఇంట్లో పనిచేసుకునే నేనేంటి ఇక్కడికి వచ్చాను?
మ్యాజిక్ పెన్ ఉండమ్మా.
నేను నమ్మనే, రాసి చూస్తా నాగు. కిడ్నాపర్స్ పాపని తీసుకుని వెళ్ళాలి. హే, నడవ్వే నడో. అవును, పాపేది? నిజంగానే తీసుకెళ్లారా ఏంటి? హా, పెన్ను ఉంది కదా. వాళ్ళు మళ్ళీ పాపని తీసుకొచ్చి నా చేతుల్లో దెబ్బలు తినాలి.
ఇదిగోండి మీ పాప.
కొట్టండి మేడం మమ్మల్ని.
నిన్ను అయిపోయావు ఇవాళ, నువ్వు నా చేతుల్లో అయిపోయావు. ఆ పాపని తీసుకెళ్తారా? నా పాపని తీసుకెళ్తారా? The magic pen.
The magic pen.
Vegetables తెచ్చుకోవాలి, చేతిలో ఒక్క రూపాయి కూడా లేదు.
అమ్మమ్మ దగ్గర మ్యాజిక్ పెన్ ఉంది కదా, డబ్బు అడుగు.
హా, భలే ఐడియా ఇచ్చావు నాన్న. వెజిటేబుల్స్కి టూ హండ్రెడ్ కావాలి. హ్మ్. హా, మనకి డబ్బులు వచ్చాయి నాన్న.
అమ్మాయి ఎక్కువ డబ్బులు కోరుకోవచ్చు కదమ్మా, ఎక్కువ వచ్చేవి.
పెన్ను మన దగ్గరే ఉంది కదా నాన్న, అవసరమైనప్పుడు కోరుకోవచ్చులే. అయినా అత్యాశ పనికిరాదు.
అమ్మమ్మ దొంగని కూడా కొట్టా కదా, ఇప్పుడు కూడా కొట్టు.
నా కూతుర్ని ఎత్తుకెళ్తారా? తినండి తినండి, బాగా తినండి దెబ్బలు. ఏమే నువ్వేంటే నువ్వేంటి? ఆ? అమ్మో శ్రియాన్షి, వాళ్ళు కిడ్నాపర్స్, మనం అస్తమాటు ఇలా చేయకూడదు.
ప్లీజ్ అమ్మా, ప్లీజ్ ప్లీజ్ అమ్మా, ప్లీజ్ ప్లీజ్ అమ్మా.
సరే, పెన్నుంది కదా, మళ్ళీ పంపించేద్దాంలే. కిడ్నాపర్ పాపని తీసుకుని వెళ్ళాలి. <laughs> పట్టుకో. <laughs> శ్రియాన్షి, నువ్వు ఇక్కడే కూర్చో, నేను దాంకుని చూస్తాను వాళ్ళు రావడం. ఈ ఆట భలే ఉంది.
ఆ, ఓకే అమ్మా.
ఎవరు లేరు కదా, ఈ పాపను తీసుకుపోతాను.
హా హా, తీసుకువెళ్ళు తీసుకువెళ్ళు. <laughs>
ఆంటీ నూనె నొక్కేసేయండి. రెడీ అమ్మా, అమ్మ వచ్చి తీసుకుపోతే.
అయిపోయింది కిడ్నాపర్, నాతో దెబ్బలు తినాలని రాస్తాను. మ్యాజిక్ పెన్ ఉండగా మేమే కోరికైనా తీర్చుకోవచ్చు. హా, పెన్ ఏది? హా, పెన్ ఏది? పెన్ ఏది? పె- పెన్ పాపకిచ్చాను కదా, పెన్ను పాప చేతిలో. అవును, పెన్ను పాప చేతిలో. అయ్యయ్యో దేవుడా, నా పాప నా దగ్గరికి ఎలా తెచ్చుకోవాలి?
ఆంటీ నాకు అమ్మ కావాలంటే నన్ను వద్దండి ప్లీజ్.
ఏ పిల్ల పడుకోని, ఏంటమ్మా అమ్మ నీ గోల?
అమ్మా అమ్మా నా దగ్గర రా అమ్మా.
అబ్బా, దీన్ని భరించలేకపోతున్నావు. ఇదిగో ఇందాక నీ చేతిలో ఏదో బొమ్మ పెన్ దొరికింది, ఇదిగో ఆడుకో.
హాయ్, నా మ్యాజిక్ పెన్.
అసలు ఆ కిడ్నాపర్ నా కూతుర్ని ఎక్కడికి తీసుకెళ్ళి ఉంటుంది? ఈ రోజు ఎలాగైనా సరే వెతికి పట్టుకోవాలి.
ఆంటీ బుక్ మన పెన్ను రాసుకోవాలి.
నన్ను ఇంకా పడుకోనివ్వా అమ్మా? రాత్రంతా ఏడుస్తూనే ఉంటావా? ఇదిగో కవిత్వాలన్నీ రాసుకో.
ఆంటీ అమ్మ స్పెల్లింగ్ చెప్పవా?
ఓహో, నువ్వు అక్కడ అమ్మ అని రాస్తే మీ అమ్మ వచ్చేస్తుందా? ఏఎంఎంఏ రాయ్.
అమ్మ శ్రేయాన్షి, ఎక్కడున్నావమ్మా? ఎక్కడని వెతకాలమ్మా నిన్ను?
ఏ ఎం ఎంబీఏ అమ్మా.
నేనేంటి ఈ ఇంట్లోకి వచ్చాను? హా, మ్యాజిక్ పెన్ వల్లే అయి ఉంటుంది.
అమ్మా త్వరగా రా అమ్మా.
నా పాప ఈ ఇంట్లోనే ఉందేమో. శ్రేయాన్షి, ఈ లోపల చూద్దాం. అమ్మ శ్రేయాన్షి, ఇక్కడున్నావా? ఈ ఇంట్లోనే ఉన్నావా? నువ్వే నన్ను పిలిచావా మ్యాజిక్ పెన్తో?
మాజీ బెంట పీచానమ్మా.
అమ్మో, అది నిజంగా మ్యాజిక్ పెన్నా? నమ్మలేకపోతున్నానే.
మనం ఇంటికి వెళ్ళిపోదామమ్మా.
అమ్మ దొంగ.
హా, కిడ్నాపర్.
వాళ్ళన్నే చూస్తున్నారు, ఇలా పడుకున్నట్టు నటిద్దాం.
హో, పడుకుందే. కిడ్నాపర్ నిద్రపోతుంది కదా, ఈలోపు మనం ఇంటికి వెళ్ళాలని రాసేస్తాను. నేను, నా కూతురు.
చావే అమ్మయ్యా, పడిపోయింది. ఇప్పుడు ఆ మ్యాజిక్ పెన్ నాది. Magic pen, magic pen, దీంతో నేను ఎన్నో చేస్తాను. ఇప్పుడు ఇది నా సొంతం.
అమ్మా.
ఈ మ్యాజిక్ పెన్ ముందు వీళ్ళ మీదే ప్రయోగిద్దాం. మ్యాజిక్ పెన్, వాళ్ళ డ్రెస్సులు మార్చు.
అమ్మా అమ్మ
హా? Magic pen, నాకు ఇప్పుడే కోటి రూపాయలు కావాలి. రాలేదేంటి? నాకు కోటి రూపాయలు ఇవ్వి. ఈ మ్యాజిక్ పెన్ని దానికిచ్చి దాంతో కోటి రూపాయలు అడిగించి అవి నేను తీసుకుంటాను. మ్యాజిక్ పెన్, దాన్ని నిద్రలేపు.
అమ్మ శ్రేయాన్షి, మమ్మల్ని వదిలేయండి, మీకు దండం పెడతాను.
వదిలేస్తాను కానీ ఈ మ్యాజిక్ పెన్ తోటి కోటి రూపాయలు రప్పించి నాకు ఇవ్వు.
అడుగుతామండి, ఆవిడకి కోటి రూపాయలు ఇవ్వు మ్యాజిక్ పెన్. మళ్ళీ అడుగుతాను, ఆవిడకి కోటి రూపాయలు ఇవ్వు మ్యాజిక్ పెన్.
కోరికలు తీర్చదు.
ఏది నీకోసం ఒక కోరిక కోరుకో.
మ్యాజిక్ పెన్, ఇంటద్ది కట్టలేదు, ఒక ఐదు వేల రూపాయలు ఇవ్వవా? Magic pen, thank you very much.
Hi, మన డబ్బులు వచ్చాయి.
హా, ఈ ఐదు వేలు నావి. హా, ఇదేంటి కాగితాలున్నాయి?
హే హే బాయ్.
ఎవరు నువ్వు? దయ్యానువా?
మేడం, మీ దగ్గర ఉన్న ఈ మ్యాజిక్ పెన్ పనిచేయదు, మాలాంటి వాళ్ళకి ఇస్తే కడుపు నింపుకుంటాం.
ఏంటో నీకిచ్చేది? నాకు దక్కనిది ఇంకెవ్వరికి దక్కనివ్వను.
శ్రేయాన్షి, పదమ్మా, మనం వెళ్ళిపోదాం.
తల్లి కూతురు ఎక్కడికో బయలుదేరినట్టున్నారు.
మేం వెళ్తున్నామండి, మ్యాజిక్ పెన్ ఇక్కడే పెట్టేస్తున్నాను, మీరే ఉంచుకోండి.
అద్ది అలా రండి దారికి, బయటికి పోండి.
అమ్మమ్మ మ్యాజిక్ పెన్ ఎందుకు ఇచ్చేసావు?
అంత తేలిగ్గా మ్యాజిక్ పెన్ వదిలేస్తానా? ఇదిగో.
హాయ్, ఆవ దగ్గర ఉన్నాయి మరి.
రాత్రి ఒరిజినల్ పెన్ తీసేసి డూప్లికేట్ పెన్ పెట్టేశా.
మరి మ్యాజిక్ ఏ దొరికింది?
ఒక రోజు మొత్తం డూప్లికేట్ పెన్తో నా గురించి ఏం రాసినా జరగాలని మ్యాజిక్ పెన్ని కోరుకున్నాను. అలాగే ఆవిడ గురించి ఏం జరగకూడదని కూడా కోరుకున్నాను.
మంచి అమ్మ.
హే.